హలో హాయ్ అందరికీ. ఈరోజు నేను చికెన్ pakodi వేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా మీరు కూడా తయారు చేయాలంటే కనుక మీకు కొలత చెప్తాను. ఈ విధంగా తయారు చేసుకోండి, సేమ్ హోటల్లో వేసినట్టే వస్తుంది. కొంచెం చికెన్ పకోడీ కోసం కొంచెం మాంసం తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని అందులో కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే కొంచెం శనగపిండి వేసుకోవాలి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్ వేసుకుని కొద్దిగా లిటిల్ బిట్ తినే సోడా వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి 1 అవరు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ బాగా వేడి చేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ chicken మొత్తం మళ్ళీ ఒకసారి చేత్తో కలుపుకొని ఇవి చిన్న చిన్న ముక్కలు పీసుల కింద కట్ చేసుకున్నాం కదా, ఇవి కొంచెం కొంచెంగా ప్యాన్లో వేసుకోవాలి. ప్యాన్లో వేసుకుని వేగిన తర్వాత వీటిని తీసేసుకోవడమే. లాస్ట్గా కొంచెం కరివేపాకు క్లీన్ చేసుకుని అదే ఆయిల్లో వేసుకుంటే బాగా వేగిపోతుంది. వేగిపోయిన తర్వాత ఆ కరివేపాకు తీసుకుని ఇందులో వేసుకోవడమే. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. నేనైతే చికెన్ పకోడీ చాలా అంటే చాలా బాగా చేస్తాను. ఆల్రెడీ మీకు ఫుల్ వీడియో చికెన్ పకోడీ వేసింది వీడియో తీసి కొలతలతో కూడా తయారు చేసి పెట్టాను. వీలైతే నా ఛానల్లో చెక్ చేసుకోండి. చూసారు కదా ఎంత బాగున్నాయో. Okay, bye friends.